పనీర్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. ముందే ఇలాగా చేసి పెట్టుకున్నా, ఇది పెద్ద ప్రాసెస్ కాబట్టి మీకు చెప్పేస్తాను. ఫస్ట్ ఈ పన్నీర్ని ఆయిల్ ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఆనియన్స్ చూపిస్తాను. ఇలాగ ఆనియన్స్ని కూడా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. క్యాప్సికము, తర్వాత ఆనియన్స్ ఫస్ట్ ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత గరం మసాలా, మనకి బిర్యానీ ఆకులు, తర్వాత మామూలుగా ఇవి లవంగాలు, యాలకులు, చెక్క, పూత, సోంపు, తర్వాత కసూరి మేతి ఇవన్నీ వేసుకొని కారం వేసుకొని చికెన్ మసాలా అయినా గరం మసాలా అయినా కొద్దిగా వేసుకోండి. తర్వాత కారం వేసాను. కారం వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత పుదీనా కొద్దిగా వేసాను. పుదీనా వేసిన తర్వాత అంతా కలపాలండి. ఇలా కలిపేసి పెట్టేసుకున్నాను ఒక పక్కకి. తర్వాత ఇలాగా రైస్కి పెట్టాను. బాస్మతి రైస్ అయినా పర్వాలేదు, నార్మల్ రైస్ అయినా పర్వాలేదు. ఇది ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ నేను మామూలుగా కర్రీ చేస్తున్నాను అనమాట. మిల్ మేకర్ కర్రీ అనమాట. ఇది వచ్చేసి టమాటోస్, మామూలుగా గరం మసాలా, చికెన్ మసాలా, తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసిన తర్వాత టమాటోస్ వేసి మెత్తగా అయిన తర్వాత వాటర్ పోసానండి. వాటర్ పోసి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఇది కూడా చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మీల్ మేకర్స్ నానబెట్టేశాను. మంచి నీళ్ళతో నానబెట్టి మనం ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇవి రెండు ఇక్కడే చేస్తున్నానండి. ఒక పక్కకి ఈ టమాటో మిల్ మేకర్ కర్రీ, తర్వాత పన్నీర్. ఒక పక్కకి నేను రైస్ పెట్టాను. ఉడికిన తర్వాత కొద్దిగా ఒక 75% 80% ఉడికిన తర్వాత రైస్ తీసుకోవాలి. నేను చూపిస్తానండి. అలాగే ఇందులో పెరుగు వేసుకోవాలి. కొద్దిగా పెరుగు వేసుకొని ఇలా కలుపుకొని బఠానీ కూడా వేసాను, కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో గొజ్జు రెడీ అయింది. ఇందులో మిల్ మేకర్స్ వేసుకుందాం. ఇప్పుడు ఈ మిల్ మేకర్స్ ఇందులో వేసేసుకుంటున్నా. ఇలా వేసుకొని మనకి ఎన్ని మిల్ మేకర్స్ కావాలంటే అన్ని వేసుకోవచ్చు. పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, అది మన ఇష్టము. కారం కూడా కొద్దిగా వేసుకుంటేనే బాగుంటుంది. సాల్ట్, కారము చూసుకొని బాగా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా ఏదైనా కూడా కొద్దిగా మనకి పడితేనే అందులో టేస్ట్ అనేది వచ్చేస్తుంది. సాల్ట్ కానీ కారం కానీ మసాలాలు కానీ మనకి ఇలా మిల్ మేకర్స్ ఎక్కువగా వేసుకొని గరం మసాలాలు ఇవన్నీ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. కారం కూడా వేసుకోవచ్చు. ఇలాగా ఇంకా కొద్దిగా ఉడకాలి.
ఇప్పుడు మిల్ మేకర్ కర్రీ ఇంకా ఉడుకుతుంది. ఇక్కడ రైస్లో వచ్చేసి నేను పుదీనా వేసాను, చెక్క, లవంగాలు, పూత, మొగ్గ, తర్వాత ఇవి ఆకులు, బిర్యానీ ఆకులు వేసాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేద్దాము, ఎందుకంటే పొడి పొడిగా వస్తుంది కాబట్టి కొద్దిగా ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేసి ఒకసారి కలుపుకుందాం. ఇంకా ఉడకాలండి. కొంతమంది మామూలుగా ఎసురుకు పెట్టుకోండి అంటే వాటర్ పెట్టుకొని తర్వాత అయినా రైస్ వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా పెట్టేశాను. రైస్ని ఒక 3 టైమ్స్ అలా కడిగితే అందులో అంత గంజి అనేసి వెళ్ళిపోతుంది, పొడి పొడిగా వచ్చేస్తుంది. మిల్ మేకర్ కర్రీ రెడీ అయింది. ఇందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. లాస్ట్కి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత నేను బటర్ కూడా వేసాను ఇందులో. ఎక్కువ కావాలంటే బటర్ వేసుకోవచ్చు. ఇంకా అయ్యిందండి, ఇంకా దింపేద్దాం. ఇది చూడండి, చూడ్డానికి చాలా అందంగా ఉంది. అంటే పన్నీర్ దమ్ బిర్యానీకి కాంబినేషన్ ఇది. తర్వాత పెరుగు పచ్చడి చేసుకున్నాను. పెరుగు పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు రైస్ వేసుకుందాము. ఇలాగా ఉంది కదండి. ఇప్పుడు రైస్ వేస్తున్నా. ఇలాగా రైస్ వేసుకోవాలి. రైస్ కూడా ఇలా కొద్దిగా అంటే ఒక 80% వరకు ఇలా ఉడికించిన తర్వాత వేసుకున్నాను. ఫ్రై చేసిన ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, తర్వాత కొద్దిగా చికెన్ మసాలా వేసుకుంటాను. ఇప్పుడు నెయ్యి వేసాను. కుంకుమ పువ్వు వాటర్లో కలిపేసి వేసా రెడ్ రావడానికి. ఇంకా బయట అయితే కలర్ ఫుడ్ ఎక్కువ వాడద్దండి, అవసరమైతేనే వాడాలి. ఇలా తయారు చేశాను. ఇప్పుడు దమ్ పెట్టుకుందాం. ఇలాగా ప్లేట్ మూసి ఇలా పైన కుక్కర్లో వాటర్ వేసేసి బరువు పెట్టేశాను. ఇలాగా పెట్టి స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇలాగా కొద్దిగా సిమ్ కాకుండా కొద్దిగా పైకి ఇంతే ఇంతే చాలండి. ఒక 15 మినిట్స్ పెట్టాలి. చూద్దాం, 15 మినిట్స్ తర్వాత చూద్దాం. పన్నీర్ దమ్ బిర్యానీ రెడీ అయింది. ఇప్పుడు చూద్దాము. చూడండి, ఇలాగైంది. ఇప్పుడు కలిపేద్దాం కొద్దిగా లైట్గా. ఇప్పుడు పన్నీర్ దమ్ బిర్యానీ రెడీ అయింది. ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం.